Hello buddies, good morning, welcome back to Yaminivlogs. మీ అందరికీ ముందుగా అయితే వసంత పంచమి శుభాకాంక్షలు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? నిన్న మనకి ఆదివారం 12 గంటలకి పంచమి తగిలింది కదా. మేమైతే నిన్న విజయనగరంలో ఉన్న సరస్వతీదేవి ఆలయంకి అయితే వెళ్ళాము. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బాగా ఫేమస్ అని. అక్కడ మ్యాక్సిమం పిల్లలకి అందరూ సరస్వతీదేవి పూజ చేయించుకోవడం కానీ అక్షరాభ్యాసం చేయించుకోవడం కానీ అక్కడే చేయించుకుంటారు. మేమైతే పూజ చేయించుకోలేదు, కానీ మా పాపకి ఏంటంటే పూజ చేయించుకోవాలంటే మనం ముందుగానే బుకింగ్ చేయించుకోవాలి. సో మేమైతే పూజ చేయించలేదు, కానీ డైరెక్ట్గా సరస్వతీదేవిని దర్శించుకొని అండ్ ఆ పక్కనే ఉన్న విజయ గణపతిని, పక్కన ఉన్న అపర్ణదేవిని దర్శించుకొని, మళ్ళీ పక్కనే మనకి శివాలయం అయితే ఉంది. అక్కడ ఏంటంటే మనకి శివలింగం మంచు గడ్డ కట్టుకొని న్యాచురల్గా అక్కడ ఆవిర్భవించిందంట ఆ స్ఫటికలింగం. సో దాన్ని కూడా దర్శించుకొని మొత్తం గుడి మొత్తం చూసుకొని అయితే మేము రిటర్న్ అయిపోయాము. సరస్వతి పూజ అయితే చాలా చాలా బాగా అవుతుంది. మీరు కూడా మీ పిల్లలకి చేయించుకోవాలంటే ముందుగా బుక్ చేయించుకోండి, వెళ్ళండి, బాగుంటుంది. మీ అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ వసంత పంచమి. మీ ఇంట్లో పిల్లలకి కూడా ఆ సరస్వతీదేవి తోడుగా ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాప అయితే ఇక్కడ లింగానికి అలా వాటర్ అది వేస్తుందన్నమాట, చూడండి మీరు. And thank you, bye bye.